ఈరోజు అనంతపురం నగరంలో అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు మితిమీరిపోయాయి. ఈరోజు పేదవారి మధ్యతరగతి ప్రాణమానాలతో చెలగాట మారుతున్నటువంటి అధిక వడ్డీ వ్యాపారస్తులపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు నగరంలో ఈ మధ్య 15 రోజుల కాలంలో బంగారు షాపులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మరి 1 లక్ష రూపాయల చిల్లర తీసుకుంటే 2 లక్షల రూపాయలు మరి కట్టినప్పటికీ పట్టా పగలు అతని పైన దాడి చేయడం జరిగింది. ఈరోజు అనంతపురం నగరంలో నడి బొడ్డున ఈరోజు 10 రూపాయలకి నూటికి 10 రూపాయలు వడ్డీ, లక్షకి 10, 2 నెలలకి 2.5 నెలలకి లక్షకి లక్ష వడ్డీ అవుతుంది, 2 కోటికి 2.5 నెలలకి కోటికి కోటి రూపాయలు వడ్డీ అవుతుంది. ఈరోజు ముఖాలు దాదాపు 20 మంది అధిక వడ్డీ వ్యాపారస్తులు గ్రూపులుగా ఏర్పడి మరి కోట్ల రూపాయలు ప్రజల రక్తాన్ని పీలుస్తూ ఉంటే, మరి పబ్లిక్గా ప్రజల మీద పడి దాడులు చేస్తూ ఉంటే మరి పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెక్కినట్లు వ్యవహరిస్తుంది. మనం మొన్నటి రోజు వన్ టౌన్ పరిధిలో మరి బంగారు షాపుల దగ్గర దాడి జరిగితే పెద్ద ఎత్తున మీడియాలకు వచ్చింది. వన్ టౌన్కి సంబంధించిన ఇన్ఛార్జ్ సీఏ గారే మరి వార్నింగ్ ఇచ్చారు. కానీ వారిపైన చట్టరీత్యా చర్యలు కాదు, మామూలు కేసు కట్టి సాయంత్రానికే పంపించారు.